హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు నేనైతే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసానండి.
Hi.
మా బావగారు అయితే మా కోసం ఈరోజు బోటి గోంగూర చేస్తున్నారండి. చాలా టేస్టీగా చేస్తారు. సో మీరు కూడా చూడండి మొత్తం వీడియో అంతా.
Let's get started.
ఇప్పుడైతే మేము గోంగూర చిక్కేసుకుంటున్నాం. ఒక 2 కట్టలు అయితే మనం బోటి గోంగూరలో వేసుకోవాలి. దానికోసం 2 కట్టలు తీసుకున్నాం మేము. మనం బోటి తీసుకున్నాము. మనం దీన్ని బాగా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే దానికి స్మెల్ అనేది చాలా ఎక్కువ వస్తుంది కాబట్టి ఆ స్మెల్ అంతా పోయినంత వరకు బాగా వాష్ చేసుకోవాలి. అప్పుడే మనకి కర్రీ అనేది బాగా వస్తుంది. ఇది మనం బాగా వాష్ చేసుకున్నాము. వాష్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకున్నాము. ఇప్పుడు దీన్ని ఏంటంటే 2 టైమ్స్ అనేది మనం బాయిల్ చేసుకోవాలి. ఫస్ట్ టైం బాయిల్ చేస్తాం కదా, బాయిల్ చేసుకున్న తర్వాత అది మళ్ళీ వాష్ చేసి ఇంకొకసారి మళ్ళీ బాయిల్ చేసుకోవాలి. అప్పుడే అందులో ఉన్న డర్టీ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇది మనం 2 టైమ్స్ బాయిల్ చేసుకున్నాం. బాయిల్ చేసుకున్న దాన్ని వాటర్ని మొత్తం అది డ్రైన్ చేసేసాం. డ్రైన్ చేసుకున్న తర్వాత మనం ఇలా బోటీని బోత్ సైడ్స్ అనేది ఇలా నేను చూపిస్తున్న విధంగా క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే స్మెల్ ఉన్నా లేకపోతే ఇంకేమైనా డస్ట్ ఉన్నా మొత్తం అంతా అది పోతుంది. మేమైతే కుక్కర్లో చేసుకుంటున్నామండి. కుక్కర్ హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ అనేది వేసుకుంటున్నాం. మీరు ఎంత ఆయిల్ కంటెంట్ తింటారో సో దాన్ని బట్టి మీరు ఆయిల్ అనేది వేసుకోండి. సో ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం ఆనియన్స్ అనేది మనం వేసుకుందాం. అందులోనే చిల్లీస్ కూడా మనం వేసేసుకుందాం. అలానే ఇప్పుడు మనం టొమాటో కూడా వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్ టొమాటోస్ మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం 1 టీ స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు మనం బోటి వేసేసుకుందాం. బోటి ఎక్కువ స్మెల్ వస్తుంది కాబట్టి సో ఆ స్మెల్ కూడా రాకూడదు అని చెప్పేసి ఇంకో 1 spoon of ginger garlic paste వేసుకుంటున్నాం మనం. సాల్ట్ తగినంత, కారం తగినంత. ఇప్పుడు మనం గోంగూర వేసుకుందాం. మేము ఏదైతే 2 కట్టలు గోంగూర తీసుకున్నామో అది కొంచెం బాగా వాష్ చేసేసుకొని ఆ గోంగూరని మనం వేసేద్దాం. ఇప్పుడు గోంగూర దగ్గరికి అయినంత వరకు అలాగా కలుపుతూనే ఉండాలండి.
1 స్పూన్ ఆఫ్ మటన్ మసాలా వేసుకోవాలి.
ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసేసుకున్నాక మనకి ఎంత గ్రేవీ కావాలో అంత కంటెంట్లో వాటర్ అనేది వేసుకోవాలి. సో మేమైతే అర కేజీ తీసుకున్నామండి బోటి. దానికి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది వేసుకున్నాం. వన్స్ ఇలా మిక్స్ చేసుకున్నాక 6 విజిల్స్ వచ్చాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు మేమైతే లిడ్ ఓపెన్ చేసేసామండి. ఇంకా ఎక్సెస్ వాటర్ ఉంటుంది కదా, సో మీకు అలా కావాలని తీసుకోవచ్చు, లేదంటే కొంచెం దగ్గరికి గ్రేవీ కావాలి అంటే కొంచెం ఇలా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అనేది వేసుకుంటున్నాం.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన బోటి గోంగూర. మాకైతే స్మెల్ చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పేయండి.
Please do like, share and subscribe Srilekha Vlogs.
Bye.
Please do like, share and subscribe my channel.